చాలామందికి గోవుకు అంటే ఆవుకు ఏమేం ఆహారాలు పెడితే ఏం జరుగుతుంది, ఏం ఫలితాలు వస్తాయి అనేది అయితే చాలామందికి తెలియదు. సో మీరు మీ ఇంట్లో ఉన్న పెడతాము అనుకునేటట్టు చేస్తారు. సో అవి కాదు. సో మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీరాలనుకుంటే మీరు ఆవుకు ఇలా పెట్టడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సో ఎప్పుడు కానీ ఐదు గంటల ముందైతే నానబెట్టి పెట్టుకోండి. సో ఉలవలు పెట్టడం ద్వారా వృత్తి నందు నిలకడగా ఉంటుంది. మీరు కొబ్ అదే బొబ్బర్లు పెట్టినట్టయితే మాత్రం అవి కూడా నానబెట్టినవి ధనాభివృద్ధి చెందుతుంది. ఇక గోధుమలు పెట్టినట్టయితే కీర్తి పెరుగుతుంది. సో ఇక బియ్యం పిండి బెల్లము పెడితే ప్రశాంతత లభిస్తుంది. సో ఇక కందులు అవి నానబెట్టినవే కూడా, అంటే నానబెట్టినవే పెట్టాలి. ఇక కోపం తగ్గుతుంది. ఇక కుసుములు పెడితే ఆత్మకు స్నానం కలుగుతుంది. ఇక శనగలు పెడితే అత్యధికంగా చింతలు, ఈ చింతన అనేది లేకుండా పోతుంది. ఇక బెల్లము రాగి పిండి పెడితే దారిద్ర్యం తొలగిపోతుంది. ఇక పెసళ్ళు పెడితే విద్యాభివృద్ధి పెరుగుతుంది. ఇక బంగాళదుంపలు పెడితే, అదే ఆలుగడ్డలు పెడితే నరఘోష నివారణ పెరుగుతుంది. ఇక క్యారెట్లు పెడితే వ్యాపార అభివృద్ధి. ఇక బీట్రూట్ పాలకూర పెట్టారు అనుకోండి ఐశ్వర్య ప్రాప్తి. ఇక దోసకాయలు పెడితే శృతి నివారణ. ఇక టమాటాలు పెడితే వివాహ ప్రాప్తి. ఇక వంకాయలు పెడితే సంతాన ప్రాప్తి. గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఏదైనా లోపం ఉంటే ఆ వీటిని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక అరటి పండ్లు పెడితే ఉన్నత పదవి పెరుగుతుంది. ఇక బెండకాయలు పెడితే మనోధైర్యం పెరుగుతుంది. ఇక దొండకాయలు పెడితే మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఇక కందిపప్పు మీరు నానబెట్టిందే పెట్టండి. సో రుణ విముక్తి పెరుగుతుంది. ఇక మినుములు పెడితే ఆరోగ్య ప్రాప్తి.